వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు సోమవారం ఘనంగా జరుపుకున్నారు. సభ్యులంతా కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ వ్యవస్థాపకులు రోమాల ప్రవీణ్ మాట్లాడుతూ,
నూకలమర్రి గ్రామంలో ఈ నెల ఐదవ తేదీన జరిగే ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించిన దరఖాస్తు ఫారాలు తమ ఫౌండేషన్ సభ్యులు ఉచితంగా పంపిణీ చేసి వాలంటీర్లు పెట్టి దరఖాస్తు ఫారం నింపి ఇస్తారని గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పిట్టల వెంకటేష్, మాజీ వైస్ ఎంపీపీ దొంతుల అంజనీ కుమార్, ఏరియా నాయకు కమలాకర్, వార్డు మెంబర్లు తిరుపతి, సామల్ల రాజు, అశయ్య, సురేష్, మహేష్, రేకప్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
క్యాలెండర్ను కూడా విడుదల చే చేసుకోవడం జరిగింది ఫౌండేషన్ సభ్యులు. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి ఐదు తారీఖు నాడు జరగబోయేటువంటి ప్రజాపాలన ఏదైతే ఉందో ఆ ప్రజాపాలనలో ఇచ్చేటువంటి దరఖాస్తులు, అధికారులకు ఇచ్చేటువంటి దరఖాస్తులు ఈ ఫౌండేషన్ ద్వారా ఫ్రీగా ఉచితంగా ఇచ్చుకుంటూ వాలంటీర్లను పెట్టి మరి ఆయన దాన్ని పూర్తి నింపించి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలను పూర్తిగా నిర్వహించడం, ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. వారికి ఎందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదే కాకుండా లక్ష్మణ్ పేరు మీద ఫౌండేషన్ ఉంది కాబట్టి ఆయన డెత్ రోజు కానీ, జయంతి నాడు కానీ, లేకుంటే వర్ధంతి నాడు కానీ ఒక మంచి కార్యక్రమాలు, ఒక్కరోజు కార్యక్రమాలు పిల్లలకు ఆటల పోటీలు స్కూల్ పిల్లలకు, మరి అదేవిధంగా ఇదివరకు మొదటి వార్షికోత్సవంలో మొదటి ఫౌండేషన్ జరిగినటువంటి వార్షికోత్సవంలో ర్యాంకులు ఇచ్చినటువంటి ర్యాంకులు తెచ్చినటువంటి విద్యార్థులకు నగదు బహుమతి ఇవ్వడం జరిగింది.
నూకలమర్రి గ్రామంలో రోమా లక్ష్మణ్ ఫౌండేషన్ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలతో కేక్ కట్ చేయడం జరిగింది. వారి వారి కుమారుడైన రోమల ప్రవీణ్ గారు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నూకలమర్రి గ్రామంలో ప్రజలకు ఐదో డేట్ నాడు జరిగే ప్రజాపాలనలో ప్రజలకు దరఖాస్తు ఫారంలు ఫ్రీగా ఇవ్వడానికి తీసుకొచ్చిండ్రు. ప్రజలందరూ ఇది వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాము. రోమల ప్రవీణ్ గారు నూకలమర్రి గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని మొన్న నంది గోల్డెన్ నంది అవార్డు వచ్చి సత్కరించారు. యాభై సంవత్సరాలు బ్లడ్ ఇచ్చినందుకు గోల్డెన్ నంది అవార్డు ఇచ్చి సత్కరించారు. వారికి మా నూకలమర్రి గ్రామ తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ముందుగా అందరికీ నూకలమర్రి గ్రామ ప్రజలకు, మహిళలకు, యువకులకు, రైతులకు, అధికారులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరి సోదరిమణుల అందరికీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు నూకలమర్రి గ్రామంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా స్వీట్లు పంచుకోవడం జరిగింది.
అలాగే మొన్నటి రోజున ఈ రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ పేరు మీద క్యాలెండర్ సుత ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ క్యాలెండర్లో మేము చేసిన కార్యక్రమాలు కూడా ముద్రించడం జరిగింది. అలాగే ఐదు తారీఖు నాడు నూకలమర్రి గ్రామంలో జరిగే ప్రజాపాలనలో భాగంగా మా సంస్థ తరఫున ఈ అభయహస్తం సంబంధించిన దరఖాస్తు ఫారాలు ఏమైతేనేమి కానీ, రేషన్కి సంబంధించిన ఫామ్స్ ఏమైతే కానీ మా ఆధ్వర్యంలో ఉచితంగా ఇచ్చి వాలంటీర్లను పెట్టి మా సంస్థ సభ్యులు దాన్ని రాసి ఇస్తారు.
రైటా?
కావున గ్రామ ప్రజలు సుత ఇబ్బంది పడకుండా, సమస్యలు తలెత్తకుండా మీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాము. గ్రామ ప్రజలకు ఎవరు అవసరం ఉన్నా ఇక్కడికి వస్తే ఈ ఫామ్స్, దరఖాస్తు ఫామ్స్ మేము ఉచితంగా ఇస్తాము. అలాగే ఐదు తారీఖు నాడు మా సంస్థ ఆధ్వర్యంలో వాలంటీర్లు పూర్తిగా నింపి దీనికి సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ మరొకసారి నూకలమర్రి గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.